ఫిర్యాదు చేసిన చర్యలు శూన్యం. ఇల్లు లేకుండా ఇంటి పన్ను పేరుతో నామినేషన్ తిరస్కరణ. ప్రభుత్వ ఉద్యోగును కాపాడటానికి ప్రయత్నిస్తున్న పంచాయతీరాజ్. గ్రామ పంచాయతీ ఎన్నికల్లో అధికార పార్టీ నేత ఊడిపోతున్నారు అన్న భయంతో ప్రతిపక్ష పార్టీ సర్పంచ్ అభ్యర్థిని నామినేషన్ తిరస్కరించిన ఘటనపై డీడీఓ విచారణ చేపట్టారు.
ఇక వివరాల్లోకి వెళ్తే కాకినాడ జిల్లా కొత్తపల్లి మండలం నాగులపల్లి గ్రామానికి చెందిన కె అచ్చమణి 2021లో గ్రామ సర్పంచ్గా నామినేషన్ వేశారు. మొదట నామినేషన్ సక్రంగా ఉందని అన్న అధికారులు మరుసటి రోజు ఇంటి పన్ను బకాయిలు ఉంది అంటూ పంచాయతీ కార్యదర్శి కుమార్, ఎన్నికల అధికారి కలిసి నామినేషన్ తిరస్కరణ చేయించారు. అసలు ఇల్లే లేని వారికి ఇంటి పన్నులు ఎలా ఉంటాయి అని ఒక నకిలీ ఇంటి ధ్రువపత్రాన్ని అందించి దాన్ని తిరస్కరణగా అది అధికారి చేశారని ఆమె ఆరోపించారు. 4 సంవత్సరాలుగా అధికారుల చుట్టూ తిరుగుతున్నామని, అధికారులు తప్పు చేసిన వారిని వదిలేసి మమ్మల్ని ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ తిప్పుతున్నారని అన్నారు. అనంతరం బీజేపీ యువమోర్చా అధ్యక్షులు అచ్చిరెడ్డి సుదర్శన్ మాట్లాడారు. న్యాయం జరగకపోతే బీజేపీ తరపున పోరాటం తప్పదని హెచ్చరించారు. ఈ సందర్భంగా BJP state council member Vasavi Srinivasarao, general secretary Tatarao, BJP నాయకులు మేడబోయిన సత్య గౌరీ, రాజాబాబు తదితరులు పాల్గొన్నారు.
రెడ్డి, బీజేపీ కొత్తపల్లి మండలం యువమోర్చా ప్రెసిడెంట్ కింద చేస్తున్నాను. నాగులపల్లి గ్రామంలో 2021 పంచాయతీ ఎలక్షన్లో జరిగిన అవకతవకలపై ఈరోజు ఇక్కడికి వచ్చి మనం ఫిర్యాదు చేయడం జరిగింది. వాటిపై విచారణకి ఈరోజు మమ్మల్ని ఆదేశించడం జరిగింది. అప్పుడు ఎవరైతే మా బీజేపీ పార్టీ తరఫున నామినేషన్ వేసి ఉన్నారో అచ్చమ్మణి అనే వ్యక్తి, వారి యొక్క పేరు మీద ఎలాంటి ఆస్తులు లేకపోయినా వారి పేరు మీద ఇల్లు ఉందని ఎలాంటి డోర్ నెంబర్ లేకుండా ఇంటి పన్ను సృష్టించి అప్పుడు పనిచేస్తున్న ఆర్ఎస్ కుమార్ అనే సెక్రటరీ గారు లోకల్గా ఉన్న పెద్ద వ్యక్తులతో కలిసి మా యొక్క నామినేషన్ని ముందు రోజు ఆయనే స్వయంగా వెరిఫై చేసి ఓకే చేసి నెక్స్ట్ తర్వాత రోజు ఆయనే మీకు ఇల్లుంది, ఇంటి పన్ను ఉందని ఆయనే నోటీస్ పంపి నామినేషన్ తిరస్కరించడం జరిగింది. దానిపై విచారణగా 4 సంవత్సరాలుగా మేము ఎందరో వ్యక్తులను కలిసాము, ఎందరో ఆఫీసర్లను కలిసాము. ప్రతి ఒక్కరు కూడా
ఎవరో స్పందించలేదండి.
ఎలాంటి స్పందన లేకుండా విచారణ జరుగుతుంది జరుగుతుంది అనే విషయంపై దీన్ని 4 సంవత్సరాలుగా సాగదీయడం జరిగింది. ప్రస్తుతం ఇప్పుడు కూడా ఆయన మెడికల్ లీవ్ మీద ఇక్కడికి విచారణకి అటెండ్ అవ్వకుండా ఆయన ఒక లెటర్ పంపించి విచారణని మధ్యంతరంగా ఆపేయడం జరిగింది. దీనిపై తగు చర్యలు తీసుకోవాల్సిందిగా ప్రభుత్వాన్ని కోరుచున్నాం.
ఎవరైతే ఈ అభ్యర్థి ఉన్నారో వారి పేరు మీద ఎలాంటి ఇల్లు కానీ ఆస్తులు కానీ లేకపోయినా ఫేక్ డోర్ నెంబర్తో ఎటువంటి డోర్ నెంబర్ లేకుండా ఇంటి పన్ను సృష్టించి ఆవిడ యొక్క నామినేషన్ని క్యాన్సిల్ చేయడం జరిగింది. క్యాన్సిల్ చేసి ఏకగ్రీవంగా యునానిమస్ చేయడం జరిగింది. సెక్రటరీ గారైన ఆర్ఎస్ కుమార్ గారు లోకల్గా ఉన్న పెద్ద వ్యక్తులతో కలిసి ఈ కుంభకోణానికి పాల్పడ్డారని మీకు తెలియజేస్తున్నాం.
నాగలాపల్లి అండి. కూనిశెట్టి అచ్చమణి నేను పంచాయతీగా ఎన్నికల్లో పోటీ చేసిన నామినేషన్ ఇంటి పని కట్టలేదని ఇష్యూ వల్ల రద్దు చేశారండి.
దానివల్ల నష్టం ఏం జరిగిందండి మీకు?
దానివల్ల మాకు చాలా నష్టపోయిందండి, మా పరువు పోయిందండి.
సర్పంచ్గా పోటీ చేశారా మీరు?
చేశానండి. మా ఊర్లో ఇద్దరు మాకు ఇల్లే లేదండి.
మీకు ఇంటి పన్ను ఉందా? ఇల్లు ఉందా మీకు?
నా పేరు ఏమీ లేదండి.
ఇల్లే లేదు.
ఏమి లేకుండా ఉన్నదని చేసి
ఎవరు చేశారమ్మా అది?
పంచాయతీ సర్పంచ్ చేశారండి.
సర్పంచ్ సెక్రటరీయా?
చెక్కలు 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 చెక్కల పేరు ఆర్ఎస్ కుమార్ గారు.
సెక్రటరీ పేరమ్మా? ఆర్ఎస్ కుమార్ అనే వ్యక్తి మీకు ఇల్లు లేకపోయినా ఇంటి పన్ను క్రియేట్, ఇల్లు ఉందని ఇంటి పన్ను కట్టలేదని క్రియేట్ చేశారా?
ఇల్లు ఉందని కట్టలేదని చేశారండి.
దాని మీద.
దానివల్ల మిమ్మల్ని డిస్క్వాలిఫై చేశారు.
చేశారండి. మమ్మల్ని చాలా బాధ పెట్టారండి. వేసిన రోజు అన్నీ కరెక్ట్గా ఉన్నాయండి. కాగితాలు అన్నీ అతనే చూశారండి. అన్నీ కరెక్ట్గా ఉన్నాయండి. మళ్ళీ రోజుని ఈ కాగితాలు కరెక్ట్ కాదు, పైకి వెళ్ళిపోండి అని చెప్పారండి.
కాదు, ఇంటి పన్ను కూడా మీకు సంబంధం లేకుండా వాళ్ళే పెట్టారా కాగితం?
మాకు అన్నీ వాళ్ళే చేశారండి.
అది వాళ్ళే క్రియేట్ చేశారంటారు.
మాకు ఏ సంబంధం లేదండి, ఏమి లేదు. మేము కట్టలేదండి పన్ను, అసలు కట్టలేదండి మేము.
అసలు మీకు ఇల్లే లేదు, ఇంటి పన్ను కట్టలేదు.